నవంబర్ నెల రాశిఫలాల సిరీస్లో చివరి భాగానికి స్వాగతం. మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అని కామెంట్ చేయండి. ఇప్పుడు చూద్దాం మకర, కుంభ, మీన రాసుల వారికి ఈ నవంబర్ నెల ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోందో. మకర రాశి. మకర రాశి వారికి ఈ నవంబర్ నెల చాలా ముఖ్యమైన మార్పులు తీసుకురాబోతోంది. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి, కాని వాటిని సద్వినియోగం చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉన్నా నెల చివర్లో మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న జాగ్రత్తలు అవసరం. కుంభరాశి. కుంభరాశివారికి ఈ నెల సగం వరకు కొంత ఆత్మవిశ్వాసం తగ్గినా తరువాత శుభఫలితాలు మొదలవుతాయి. పాత స్నేహితులు, సహచరులు మళ్లీ మీ జీవితంలోకి వస్తారు. కొత్త వ్యాపార ఆలోచనలు లాభాలను తెస్తాయి. దైవభక్తి, ధ్యానం మీ మనస్సుకు శాంతి ఇస్తాయి. అనవసరమైన వాదనల నుండి దూరంగా ఉండండి. మీనరాశి. మీనరాశివారికి నవంబర్ నెల అనేది విజయవంతమైన సమయం. ముందుగా చేసిన కష్టానికి ఫలితాలు ఇప్పుడు లభిస్తాయి. ఆర్థికంగా, వ్యాపారపరంగా శుభవార్తలు వస్తాయి. ప్రేమ జీవితం సానుకూలంగా మారుతుంది. కుటుంబంలో సంతోషం, ఆనందం నెలకొంటుంది. ఇలా నవంబర్ నెలలో అన్ని రాసుల ఫలితాలు తెలుసుకున్నాం. మీ రాశి ఫలితం మీకు సరిపోతే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరియు ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన జ్యోతిష్య విశ్లేషణతో కలుద్దాం.